హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ పక్కన రెడ్ కలర్ బటన్ ఉంది కదా, దాన్ని కొట్టేసి పక్కన ఉన్న గంట కూడా కొట్టేసారు అనుకో, నేను చేసిన ప్రతి నోటిఫికేషన్ మీ మెయిల్కి వస్తుంది.
Hello friends, welcome to R C jobs channel. Friends, రెండు వేల పది డిఎస్సి పోస్టుల పైన పూటకొక లెక్కని రెండు వేల పదిహేడు డిసెంబర్ పన్నెండు వందల ముప్పై ఆరు పోస్టులు అయితే నోటిఫికేషన్ వేసారు ఫ్రెండ్స్. అయితే ఇంకా రిలీజ్ అవ్వలేదు ఫ్రెండ్స్. అయితే రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ పదివేల మూడు వందల యాభై ఒకటి పోస్టులు ఎత్తనని వేసారు ఫ్రెండ్స్. అయితే అది కూడా రిలీజ్ అవ్వలేదు ఫ్రెండ్స్. అయితే రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ నెలలో ఒక ఆరు వేల ఒక వంద చేస్తున్నా, అది రిలీజ్ అవ్వలేదు ఫ్రెండ్స్. అయితే ఆర్థిక శాఖ తాజా అనుమతికి ఐదు వేల పోస్టులు ఎత్తనని అంటున్నారు ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ప్రజాశక్తి న్యూస్ పేపర్లో చూసుకుని ప్రభుత్వం పాఠశాలలోని ఉపాధ్యాయులకు ఖాళీ పోస్టులు అంటూ గందరగోళం అంటూ నెలకొంది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, డిఎస్సి అభివృద్ధులు ఎప్పుడు వస్తారా, డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న అభివృద్ధులందరికీ ఒక శాఖ అని చెప్పుకోవచ్చు, ఒక బ్రేకింగ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, నడి సముద్రంలోని డిఎస్సి అభివృద్ధుల కోసం కోచింగ్ కోసం కోచింగ్ కోసం చేస్తున్న ఉద్యోగాలు వదిలేసి ఎదురు చూపులు చూస్తున్నారు ఫ్రెండ్స్ డిఎస్సి అభివృద్ధులు అందరూ ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుని ఫ్రెండ్స్, అయితే న్యూస్ పేపర్ అయితే శిక్షణ వసతి మెటీరియల్తో కోసం ఇప్పటి వరకు లక్షలాది రూపాయలు ఖర్చు పెడితే మరొక వైపు కుటుంబం పోషణ కోసం అప్పులు చేస్తున్నారంటే ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ అయితే చాలామంది డిఎస్సి నోటిఫికేషన్ ఎదురు చూస్తున్నారు ఫ్రెండ్స్. అయితే డిఎస్సి అభివృద్ధులు అయితే ఫ్రెండ్స్, డిఎస్సి నోటిఫికేషన్ ఎదురు చూసినా సరే ఇంకా గవర్నమెంట్ నోటిఫికేషన్ ప్రకారం డిఎస్సి అభివృద్ధి ఇంకా రాలేదు ఫ్రెండ్స్. అయితే ఇదిగో డిఎస్సి నోటిఫికేషన్, అదిగో డిఎస్సి నోటి నోటిఫికేషన్ అంటుంది కదా, ఇంకా నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వలేదు ఫ్రెండ్స్. అయితే ఇక సరం ఫ్రెండ్స్, అయితే డిఎస్ నది సముద్రంలో డిఎస్ అభివృద్ధులకు తీవ్రంగా నిరాకరణకి గురవుతున్నారు ఫ్రెండ్స్. అయితే టెట్ డిఎస్సీల కోసం లక్షలు ఖర్చు పెడుతున్న రెండు వేల పద్నాలుగులోని టెట్కమ్ టీఆర్టీ నిర్వహించేందుకు మళ్ళీ ప్రభుత్వం పోస్టులు భర్తీ చే భర్తీ పైన దృష్టి పెట్టలేదని, ఈలోగా డిఈడి బీఈడి పూర్తి చేసే లక్షలాది మంది అభివృద్ధులకు అంతముందే టెట్ వరకు కూడా లేదంటే ఫ్రెండ్స్. అయితే నోటిఫికేషన్ అయితే ఫ్రెండ్స్ అయితే ఇక చూడండి ఫ్రెండ్స్, అయితే ముప్పై వేల ఖాళీలు ఉన్నాయని దాదాపు రాష్ట్రంలో దాదాపు ముప్పై వేల వరకు ఉపాధ్యాయుల పోస్టులు ఖాళీగా ఉన్నట్టు గత నాలుగేళ్ళు చెప్పారంట ఫ్రెండ్స్. అయితే మంత్రి గంటా శ్రీనివాసరావు గారు అయితే ఒక్కొక్క నోటిఫికేషన్ కూడా జారీ చేయలేదని రెండు వేల పద్నాలుగు టెట్ కమ్ టీఆర్టీ నాలుగు పాయింట్ ఇరవై లక్షల మందికి హాజరైగా అప్పట్లో ప్రకటించిన పోస్టులు పదివేల మూడు వందల పదమూడు మాత్రమే. అంతేగాని ఈ పోస్టులు పొందిన వారికి కాకుండా ఇంకా నాలుగు పాయింట్ పది లక్షల మందికి నిరుద్యోగులుగా మిగిలిపోయారంట ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఈ నాలుగేళ్ల డిఈడి బీఈడి కోర్సులు అయితే పూర్తి చేయడానికి వారి సంఖ్య ఏటా డెబ్బై వేల వరకు ఉంటుందని ఈ లెక్క ప్రకారం దాదాపు ఏడు లక్షల మంది దాకా డిఎస్సి నోటిఫికేషన్ ఎదురు చూస్తున్నారని కళ్ళతో ఎదురు చూస్తున్న నోటిఫికేషన్ ఇచ్చే ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, డిఎస్సి అభివృద్ధులు అయితే ఎప్పుడు వస్తారా డిఎస్సి అభివృద్ధి డిఎస్సి నోటిఫికేషన్ అని ఎదురు చూస్తున్న డిఎస్సి అభ్యర్థులకి అయితే బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఈ న్యూస్ పేపర్లో రాస్తున్నారు ఫ్రెండ్స్. అయితే న్యూస్ పేపర్ ప్రకారంగా చెప్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ న్యూస్ పేపర్ ఏం రాసిందంటే, ఇదిగో డిఎస్సి నోటిఫికేషన్ రావడం లేదని యమున విజయ జ్యోతిషం శివశంకరం బాధ మాత్రమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది అభ్యర్థులకు బాధ. తాము అధికారంలో వస్తే ఏటా డిఎస్సి నిర్వహిస్తామని ప్రకటించిన తెలుగుదేశం పార్టీ ఇంకా నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వలేదంటే ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ చూసుకుని ఫ్రెండ్స్, అయితే నోటిఫికేషన్ పరీక్షల విధానం తెలియక అయోమయంగా ఉన్న మరొక పక్కన ఈసారి డిఎస్సిని ఎలా నిర్వహిస్తారని దీనిపైన ప్రభుత్వం స్పష్టత లేదు ఫ్రెండ్స్. అయితే ఆన్లైన్లో ఉంటుందా ప్రసారం జరు జరిగిన అభివృద్ధులకు అనుభవం అనుభవం లేకపోవడంతో స్పష్టంగా పోవడమని ఆందోళనగా చెందుతున్నారు ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ చూసుకుని ఫ్రెండ్స్, అయితే డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసే డిఎస్సి అభ్యర్థులకు ఇంకా నోటిఫికేషన్ రిలీజ్ అవ్వలేదని చాలామంది డిస్టర్బ్ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఇదిగో డిఎస్సికి నోటి పో డిఎస్సికి పోస్టులు పూటకొక లెక్కనని ఇక చూడండి తగ్గించే ప్రభుత్వం ఉపాధ్యాయుల ఖాళీ పోస్టులకు ప్రభుత్వమే కావాలని తగ్గించినట్లు సమాచారం. సుమారు ఇరవై ఆరు వేల పోస్టులు భారీగా ఉన్నాయని విద్యాశాఖ గతంలో చివరిలోని ముఖ్యమంత్రి కార్యాలయం ప్రకటించారంట ఫ్రెండ్స్. అయితే ఇరవై ఆరు వేల పోస్టులు దాకా ఉన్నాయని, కానీ ఇంకా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయలేదు ఫ్రెండ్స్. అయితే పదో తారీఖుని నెల పదో తారీఖున నోటిఫికేషన్ రిలీజ్ చేసింది, అది వాయిదా పడింది ఫ్రెండ్స్. అయితే డిఎస్సి వాయిదా నిన్న నోటిఫికేషన్ రిలీజ్ చేసిన వాయిదా పడింది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ అయితే డిఎస్సి అభివృద్ధులు ఎప్పుడు వస్తారా ఎదురు చూస్తున్న డిఎస్సి నోటిఫికేషన్ ఇంకా రిలీజ్ అవ్వడంతో చాలా ఆందోళనగా ఉందంట డిఎస్సి అభివృద్ధులకి. ఇక న్యూస్ పేపర్ చూసుకుని ఫ్రెండ్స్, అయితే న్యూస్ పేపర్ ప్రకారంగా జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ అయితే నాటి సముద్రంలో శిక్షణ వాసితో కోచింగ్ సెంటర్లకు వెళ్ళి ఉద్యోగాలు కూడా వదిలేసిన కోచింగ్ కోసం చేస్తున్న ఉద్యోగాలు వదిలేసి ఎదురు చూపులు చేస్తున్నారంటే ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ చూసుకుని ఫ్రెండ్స్, అయితే న్యూస్ పేపర్ ప్రకారంగా అయితే ఇది కర్నూలు కార్యదర్శి ఇది సాక్షి న్యూస్ పేపర్లో ఫ్రెండ్స్. అయితే సాక్షి న్యూస్ పేపర్లో ఉన్న ఫ్రెండ్స్ అయితే చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారని చెప్పారు. డిఎస్సి వాయిదా నడిపించినన్ను తెలియనన్ను మనస్తాపకి గురైన వారు చాలామంది ఉన్నారంటే ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ అయితే డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని మెటీరియల్ కోసం ఇప్పుడు వరకు లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టారంటే డిఎస్సి అది నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారని, కానీ ఇంకా నోటిఫికేషన్ అయితే ఇంకా రిలీజ్ అవ్వలేదు ఫ్రెండ్స్. అయితే డిఎస్సి అభ్యర్థులు చాలామంది ఎదురు చూపులతో చూస్తున్నారు ఫ్రెండ్స్. అయితే ఎప్పుడు వస్తాడా నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు ఫ్రెండ్స్. అయితే ఇక చూడండి ఫ్రెండ్స్, ఇంకో న్యూస్ పేపర్ ఎస్ఏటి పోస్టులకు టెట్కమ్ టీఆర్టీ ఎస్టీటీ పోస్టులకు టెట్ కమ్ టీఆర్టీ అని బీఈడి బీఈడి అభివృద్ధిలో అర్హత కల్పించడం కోసం ప్రతిపాదనగా ఇతర పోస్టులకు టీఆర్టీ నిర్వహించేందుకు యాసిన ఫ్రెండ్స్. అయితే అమరావతిలో ఇది అక్టోబర్ పదో తారీఖున ఉపాధి ఆంధ్రజ్యోతిలోని భర్తీ కోసం రెండు విధాలుగా పరీక్షలు నిర్వహించేందుకు అంశం ప్రభుత్వం పరిశీలిస్తుందంట. సెకండ్ గ్రేడ్ టీఆర్ టీచర్ ఎస్టీటీ పోస్టుల teacher eligibility test cum test cum teacher recruitment test TET cum టీఆర్టీలను ఇతర కేంద్ర పోస్టులను టీఆర్టీలో నిర్వహించేందుకు యోచించారు ఫ్రెండ్స్. అయితే ఎస్టీల పోస్టులు బీఈడీ అభివృద్ధులకు అర్హత కల్పించాలని కేంద్రం గెజిటెడ్ నోటిఫికేషన్ జారీ జారీ చేసిన నేపథ్యంలో ప్రతి ప్రతిపాదన తెర తెరపైకి వచ్చిందని, ఇప్పటికే బీఎడ్డీ పూర్తి చేసిన వారికి టెట్ అర్హత లేకపోవడంతో వారికి ఎలాంటి నష్టం లేకుండా టెట్ కమ్ టీఆర్టీ నోటిఫికేషన్ ఇచ్చి నియామకాలు చేపట్టాలని సర్కారు భావిస్తున్న సమాచారం అంటే ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ దీనివల్ల డిఆర్డీలతో పాటు బీఈడీ అభివృద్ధులు కూడా బీఈడీ అభివృద్ధులు కూడా నిరాశ చెందుతున్నారంటే ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ అయితే ఇది ఫ్రెండ్స్ అయితే టెట్ కమ్ టీఆర్టీలను కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ఎప్పుడు వస్తుందా అనుకున్న డిఎస్సి అభివృద్ధులను టెట్ కమ్ అభివృద్ధులు కూడా ఎదురు చూస్తున్నారు ఫ్రెండ్స్. అయితే ఎదురు చూసి చూసి ఖాళీగా వస్తున్నాను అంటున్నారు ఫ్రెండ్స్. అయితే నోటిఫికేషన్ కోసం ఫ్రెండ్స్. అయితే కానీ గవర్నమెంట్ నుంచి ఏ రెస్పాన్సిబుల్ వస్తలేరు ఫ్రెండ్స్. అయితే ఎప్పుడు వదులుతారా అని ఎదురు చూస్తుంటే గవర్నమెంట్ నుంచి ఒక రెస్పాన్సిబుల్ కూడా వస్తలేదు ఫ్రెండ్స్. మొన్న ఏప్రిల్ నెల కొన్ని పోస్టులు తీశారు, కొన్ని నిన్న పదో తారీఖున కొన్ని పోస్టులు కానీ పోస్టులు కానీ తీస్తానంటున్నా కానీ ఆన్లైన్లోకి అప్లై చేసుకుంటే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తలేదు ఫ్రెండ్స్. అయితే ఎప్పుడు వస్తుందని అందరూ డిఎస్సి అభివృద్ధులను రోడ్ల మీద ఎదురు చూస్తున్నారు ఫ్రెండ్స్. అయితే నోటిఫికేషన్ కోసం ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్. అయితే డిఎస్సి అభివృద్ధులు వస్తుందా అని ఎదురు చూసే నోటిఫికేషన్ కోసం ఎదురు కాసుకొని ఎదురు కాసుకొని మొత్తం కోచింగ్ సెంటర్లో వదిలేసి ఎదురు చూస్తున్నాం ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ ఈరోజు డిఎస్సి న్యూస్ ఇది ఫ్రెండ్స్. అయితే డిఎస్సి అభివృద్ధులు అందరికీ ఫ్రెండ్స్. అయితే ఇది ఫ్రెండ్స్ డిఎస్సి.